విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వెంటనే, విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వెంటనే.
జై తెలంగాణ, జై తెలంగాణ. మధ్యాహ్నం భోజనం వెంటనే. జై తెలంగాణ. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. విద్యా విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యూహం ఆధ్వర్యంలో డిఈఓ గారి కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం భోజనం ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనాలు అమలు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యూహం నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చదివే పిల్లలు, ప్రభుత్వ కళాశాలలో చదివే పిల్లలు పూర్తిగా పేద విద్యార్థులే కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు న్యాయమైన డిమాండ్ కొద్దీ మధ్యాహ్నం భోజనం అమలు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం సుధా శ్రీకారం చుడతామని సందర్భంగా తెలియడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్ల హామీలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటికీ దాదాపు ఆరు నెలలు గడుస్తున్నా ఇంతవరకు విద్యా వ్యవస్థ పైన కూడా మీరు మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మీకు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు సన్న బియ్యంతో మధ్యాహ్నం భోజనం అమలు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యూహం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థుల విద్యార్థుల పక్షాన మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యూహం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం సుధా శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.